హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే రీడింగ్ వచ్చేసి Dicereading అండి. ఇక్కడ Dice ఎనర్జీస్లో మీరు పిక్ చేసుకున్న నెంబర్స్ బట్టి అలానే రాసులు కూడా రావటం అయితే జరుగుతుందండి. మీరు మేషం నుండి మీనరాశి వరకు ఈ రాశిలో మీరు కానీ మీ పర్సన్ కానీ ఉండి ఉంటే సో ఈ రకంగా కూడా మీకు యాక్యురేట్ రీడింగ్ అయితే రావటం అయితే జరుగుతుందండి. ఇది వచ్చేసి మీ సిచ్యువేషన్స్ ఏదైనా సరే, ఇప్పుడు మీ పర్సన్ మొదటిసారిగా మీతో మాట్లాడిన రోజు నుండి అండ్ మీకు దూరమైన రోజు వరకు అండ్ అలానే పాస్ట్ ఏం జరిగిందో కానీ ప్రజెంట్ మరి మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. సో మీరు ఇక్కడ రాసులు అయితే వస్తాయి. ఇక్కడ 4 సిచ్యువేషన్స్ అయితే రాశానండి. అంటే మీ పర్సన్ మాటల్లో మీకు ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేస్తున్నారన్నది ఇందులో ఉండటం అయితే జరుగుతుంది. మరి సోల్ ఎనర్జీస్లో మీ పర్సన్ మీకు ఏ విధంగా కనెక్ట్ అయ్యారు అండ్ వాళ్ళ ఎనర్జీస్ బట్టి ఇప్పుడు 1 నుండి 12 వరకు నెంబర్స్ అయితే ఉంటాయి. అవి సిచ్యువేషన్స్ కావచ్చు, హౌసెస్లో వస్తాయండి. అలానే రాసుల పరంగా కూడా తీసుకోవచ్చు. మరి మీరు రాసులు తీసుకోవచ్చు అండ్ హౌసెస్ పరంగా మీరు ఇక్కడ 4 నెంబర్స్ అయితే కనెక్ట్ చేసుకోండి. 4 నెంబర్స్ 1 నుండి 12 వరకు 4 నెంబర్స్ కనెక్ట్ చేసుకోండి. అది మీకు ఇష్టమైన నెంబర్ అయినా కావచ్చు, మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, అలానే ఒక డెస్టినీ నెంబర్ కావచ్చు, మీ పర్సన్ ఫోన్ నెంబర్ చివర్లో లాస్ట్ నెంబర్ అనమాట. అది కూడా మీరు ఈ రకంగా కూడా తీసుకోవచ్చండి. ఓకే, మరి ఏ విధంగా ఈ నెంబర్స్ మీరు ఎలా కనెక్ట్ చేసుకుంటారో కనెక్ట్ చేసుకోండి. ఇక్కడ 4 సిచ్యువేషన్స్ అయితే రాసున్నాను. మరి మీ పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారు, సోల్ ఎనర్జీస్ పరంగా మీకు ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారో చూద్దాం. మరి రీడింగ్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మంచి మంచి కంటెంట్స్ వీడియోస్ చేయడం అయితే జరుగుతుంది. అలానే ఇచ్చేది కూడా యాక్యురేట్ రీడింగ్ అండి. మనం యాక్యురేట్ రీడింగ్ ఇస్తేనే మనకి ఎనర్జీస్ అనేవి వర్క్ అవుతాయి. సో మనం ఇచ్చే రీడింగ్ ఏంటంటే మీకు నచ్చేవి ఉంటాయి. అండ్ మీరు ఇదేంటంటే రిక్వెస్టెడ్ వీడియో అండి, ఇది కూడా రిక్వెస్టెడ్ వీడియో. అసలు మీ పర్సన్ మీ విషయంలో ఏమైనా చెప్పాలనుకుంటున్నారా, వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన రోజు నుంచి ఇప్పటి వరకు అసలు మీ రిలేషన్షిప్ విషయంలో మీ పర్సన్ ఎలా ఇంప్రెస్ అయ్యారు మీ విషయంలో, దీనికి సంబంధించి ఈ రోజు రీడింగ్ అనమాట. మరి రీడింగ్లోకి వెళ్ళే ముందు మరి వీడియో లైక్ చేస్తారు అండ్ కనెక్ట్ అయితే క్లైమ్ చేసుకోండి. మరి రీడింగ్లోకి వెళ్దామా? బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉందండి. ఈ పర్సన్ సోల్ ఎనర్జీస్ పరంగా ఏ విధంగా కనెక్ట్ అయ్యారో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి పర్సన్ వీరితో మొదటిసారిగా మాట్లాడిన రోజు, మొదటిసారిగా వీరి లైఫ్లోకి వచ్చిన రోజు, ఇప్పటి వరకు ఈ పర్సన్ వీరితో ఉన్న బంధం ఏ రకంగా కనెక్ట్ అవుతున్నారు.
First one, second one, third one, 1 2 3. So bottom of deck అయితే ఈ విధంగా వచ్చిందండి. ఓకే, మనం క్లారిఫికేషన్ తీద్దాం. దీనికే క్లారిఫికేషన్ బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఇది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి మీ పర్సన్ మీ విషయంలో ఈ విధంగా కనెక్ట్ అవుతున్నారు, దానికి connection and action. First one, second one, third one. Okay, first one energies ఏంటి చెప్తుందంటే, ఇవి మూన్ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యాయండి. ఇప్పుడు మనసులో బాధ అయితే ఉంటుంది, ప్రేమ అయితే ఉంటుంది, పైకి ఎక్స్ప్రెస్ చేయరనమాట. వాళ్ళు మీరు బాధపడుతున్నా చూడలేరంటండి. ఓకే, ఈ పర్సన్ అసలు మీ లైఫ్లోకి వచ్చిన రోజు ఏంటంటే 11వ తారీఖు కానీ 18వ తారీఖు కానీ ఈ పర్సన్ మొదటిసారిగా మిమ్మల్ని చూశాక కనెక్ట్ అయ్యారంట. అంటే వాళ్ళ మనస్సాక్షి చెప్పేది ఈ పర్సన్ అందరితో మాట్లాడగలుగుతారు, అందరినీ చూడగలుగుతారు. ఒక్కోసారి ఏంటంటే ఇంప్రెస్ అవుతారనమాట అందానికి, మాట తీరుకి. సో అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా మీ పర్సన్ ఏంటంటే అంతవరకే చూడడం, మాట్లాడడం అంతవరకే. కనెక్ట్ అయింది మనసులో మిమ్మల్ని ఆరాధించేది, ప్రేమించేది అది మీ వరకేనండి. ఓకేనా? ఎవరితోటి కనెక్ట్ అవ్వలేదంట, మనసులో మీరే వారికి కనెక్ట్ అయ్యారంట. సో వీళ్ళు మిమ్మల్ని మొదటిసారిగా చూసిందైనా మాట్లాడిందైనా 11వ తారీఖు, 18వ తారీఖు అండ్ మీ లైఫ్లోకి వచ్చింది కూడా జనవరి అండ్ ఆగస్టు ఆ టైంలో మొదటిసారిగా మాట్లాడిందైనా మీ లైఫ్లోకి వచ్చిందైనా ఆ టైంలోనే మీరు మొదటిసారిగా గుర్తించడం అయితే జరిగిందంటండి. సెకండ్ వన్ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే మీతో ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ అయితే ఉందంటండి. మిమ్మల్ని సరదాగా ఏడిపించవచ్చు అండ్ బాధ పెట్టినా ఏడిపించినా వాళ్ళకి ఒక రైట్స్ అయితే ఉన్నాయంట. అంటే వాళ్ళు మీ దగ్గర ఏ రకంగానూ ఉండగలుగుతారు, బయట వాళ్ళ దగ్గర అలా ఉండలేరంటండి. అంటే మీ దగ్గర ఒక ఫ్రీడమ్ అయితే ఉంటుంది. సో మీరు వాళ్ళని అర్థం చేసుకునే దాన్ని బట్టి మీరు వారికి ఎంత ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారో మీకే తెలుస్తుంది. ఈ పర్సన్ అంట మొదటిసారిగా మీ గురించి బాధపడింది ఏంటంటే అది జనవరి, జూన్ ఆ టైంలో మీకు కొంచెం హెల్త్ బాగోకపోవడం కానీ, అండ్ ఎవరో మిమ్మల్ని ఏదో మాట అనడం కానీ ఈ రకంగా జరిగింది. అండ్ ఒకసారి కోపం వచ్చి కూడా మిమ్మల్ని ఒక మాట అన్నారంటండి, దానికి బాధపడ్డారంట. అది కూడా 1 7 1 7 16 ఆ టైంలో మిమ్మల్ని ఒక మాట అనేటప్పటికి మీ కళ్ళల్లో నీరు మొదటిసారిగా చూసారంటండి. సో ఆ పర్సన్ తిట్టారు, ఏదో మాట అన్నారు, మిమ్మల్ని అన్న రోజు కూడా బాధపడ్డారు, వీళ్ళు అన్న మాట కూడా గుర్తొచ్చి బాధపడుతున్నారంట. సో ఇది ఏ విధంగా కనెక్ట్ అయ్యారంటే సోల్ ఎనర్జీస్ అయితే ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ అయితే ఉందండి. అంటే అందరి విషయంలో ఇంత ఎలా ఉండరు, కానీ మీరంటే మహాప్రాణం అంట. మనసుకి కనెక్ట్ అయ్యారు. థర్డ్ వన్ ఎనర్జీస్ కార్డ్ ఈ పర్సన్ చూడండి, ఏమంటే వీళ్ళు కొంతమందికి అంతకుముందు అట్రాక్ట్ అయ్యేవారంట, మాటలకైనా మనుషులకైనా అట్రాక్ట్ అయ్యారంట. సో వాళ్ళ తప్పులైతే ఉన్నాయండి, కొన్ని కొన్ని తప్పులైతే ఉన్నాయి మీ లైఫ్లోకి రాకముందు. సో వాళ్ళ మీద నిందలు ఉన్నాయి అండ్ వీళ్ళని బ్యాడ్గా క్రియేట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మంచితనం మీ దగ్గర చూపించారు కానీ బ్యాడ్గా మీ దగ్గర ఉండాలని అయితే అనుకోలేదంటండి. మీరు రాకముందు ఒక లైఫ్ ఉందంట, మీరు వచ్చాక ఒక లైఫ్ అయితే వచ్చిందంట. సో ఇప్పుడు మిమ్మల్ని మీ పర్సన్ని విడగొట్టే మాటలు అయితే కొన్ని సందర్భంలో వచ్చాయి. కానీ మీ పర్సన్ ఏమంటున్నారంటే మీరు వారిని నమ్మారు, సో మిమ్మల్ని ఎప్పుడు మోసం చేయాలని అయితే ఎప్పుడు అనుకోలేదంట. కొంతమంది కావాలని మీ పర్సన్ని ట్రాప్ చేయడం అండ్ మీకు మాట్లాడకుండా చేయటం, సో ఇదంతా చేయడం అయితే జరిగింది. సో ఒక్కొక్కసారి వీళ్ళకి ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ అవి కూడా జరిగింది ఏంటండి, ఒక మందు పెట్టడం కానీ వేరే ఎఫెక్ట్, నెగిటివ్ ఎఫెక్ట్ పడడం కానీ, అంటే మీ పర్సన్ ఒక్కోసారి బ్యాడ్గా మాట్లాడింది కూడా ఆ ఎఫెక్ట్ వల్లేనంటండి. కానీ ఈ మధ్యన ఇది బాగా ట్రెండ్ అవుతుంది. ఇది చదువుకోలేని వాళ్ళకన్నా చదువుకున్న వాళ్ళు ఎక్కువ నమ్ముతున్నారు, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ చేశారు కాబట్టి. సో ఏంటంటే మీ పర్సన్ మీ విషయంలో కొన్ని కొన్ని విషయంలో కొంచెం నెగిటివ్గా వాళ్ళు ఇచ్చేసినప్పుడు అది ఎలా అంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు కొన్ని విషయాలు ట్రాప్ అయ్యారంటండి. సో ఇది ఈ పర్సన్ మీతో ఉన్న కనెక్షన్ ఏంటంటే మొదటిసారిగా చూసినప్పుడే వాళ్ళ మనసులో ముద్ర పడిపోయారంటండి. మీతో కనెక్ట్ అయినట్టు ఎవరితో కనెక్ట్ అవ్వరంట. సో మీరు ఒక లైఫ్లో వీళ్ళు కోరుకున్నా కోరుకోకపోయినా సరే మీరు ఒక రాసి పెట్టున్న బంధం అండి. సో Dice ఎనర్జీస్లో చూస్తే, సారీ ఇది అవసరం లేదు, Dice ఎనర్జీస్లో చూస్తే ఇప్పుడు నేను ఇక్కడ 4 ఎనర్జీస్ కార్డు స్ప్రెడ్ చేస్తాను, మీరు దీన్ని కనెక్ట్ చేసుకోండి. ఓకే, ఈ ఎనర్జీస్ కాదండి, ఈ పేపర్లో ఉన్న ఎనర్జీస్ వీటిలో కనెక్ట్ చేసుకున్నారనుకోండి. నేను ఇక్కడ వీటికి క్లారిఫికేషన్ అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మీరు ఏ ఎనర్జీస్ దీంట్లో నెంబర్స్ ఉంటాయి, 1 నుండి 12 వరకు నెంబర్స్ ఉంటాయి. ప్రతి దాంట్లో 4 నెంబర్లు ఉంటాయి.
ఓకే, 4 నెంబర్లు అయితే ఉంటాయి. ఆ 4 నెంబర్లో మీరు అనుకున్న నెంబర్ వచ్చిందా లేదా చూసుకోండి. అండ్ డైస్లో కూడా ఎనర్జీస్ అయితే చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఏ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యారు అండ్ మీ రాసి కానీ మీ పర్సన్ రాసి కానీ ఇందులో ఉండుంటే. ఇప్పుడు మొదటిసారిగా వేసింది మీరు కానీ మీ పర్సన్ కానీ వృశ్చిక రాశి, ధనుస్సు రాశి, కన్యా రాశి, కర్కాటక రాశి అండ్ కుంభరాశి, తులరాశి. నెంబర్స్ పరంగా చూసుకుంటే మీరు 11 కానీ 3 కానీ 2 కానీ 10 కానీ 7 కానీ 12 కానీ ఈ నెంబర్స్ వాళ్ళు కనెక్ట్ చేసుకున్న వాళ్ళకి ఏం జరుగుతుంది అంటే ఇది జరిగే సిచ్యువేషన్ అండి. ఇందులో మీరు ఎగ్జాక్ట్గా ఒక నెంబర్ కనెక్ట్ అయ్యారనుకోండి, ఈ మొదటి ఎనర్జీస్ కనెక్ట్ చేసుకున్న వాళ్ళకి అండ్ ఇక్కడ వచ్చిన రాసులకి కనెక్ట్ చేసుకున్న వాళ్ళకి ఇది మీ పర్సన్ చెప్పే మాట అనమాట. ఓకే, ఒక సిచ్యువేషన్స్ పరంగా ఈ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే మీరు కనెక్ట్ చేసుకున్న నెంబర్లు 3, 7, 10, 12. ఓకే, 3 వచ్చిందండి, దీంట్లో 7 వచ్చింది, 10 వచ్చింది, 12 వచ్చింది. చూడండి ఈ నెంబర్స్ వచ్చాయా లేదా? 10, 12, 3, 7. ఇదిగోండి 7. ఓకే, అది ఇప్పుడు ఈ పర్సన్ ఏం చెప్తున్నారంటే మీరు కలిసినప్పుడే, ఓకే, మీ పర్సన్ మీతో కలిసినప్పుడే ఇన్ని రోజులు వాళ్ళని మీరు దూరంగా ఉన్నారని ఇప్పుడిప్పుడు అర్థమవుతుందంటండి. రోజులు దూరం చేస్తున్నాయి కానీ ఫిజికల్గా మీరు ఎక్కడో మీ పర్సన్ ఎక్కడో దూరంగా ఉంటున్నారండి. కొన్ని కారణాల వల్ల ఈ పర్సను మీకు దూరమై ఉండొచ్చు. సిచ్యువేషన్స్ అంటే ఇప్పుడు ఇష్టం లేకుండా దూరంగా ఉండొచ్చు, ఇష్టమయ్యి దూరంగా ఉండొచ్చు. కారణం ఏదైనా సరే ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే ఫిజికల్గా ఎన్ని రోజులు దూరంగా ఉన్నా సరే మానసికంగా మీరు దగ్గరగానే ఉన్నారు. ఈ ఎనర్జీస్ బాగా కనెక్ట్ అయిందా లేదా? మనసుకి మీరు ఎప్పుడూ మనసులోనే ఉంటారండి. The moon energies. Okay, మనసుకు దగ్గర అవుతున్నారు. మీ మీద కోపం అయితే అస్సలు లేదంటండి. అప్పుడు అలా ఉన్నారు కానీ ఇప్పుడు ఇలా లేరంట. అంటే అప్పుడు కోప్పడిపోయి, చిరాకు పడిపోయి, విసుక్కుని నానా మాటలని బాధ పెట్టుంటారు. కానీ ఈ పర్సన్లో మార్పు అయితే వచ్చిందంట. అసలు మీకోసం మారతారని ఎప్పుడు అనుకోలేదు. ఇన్ని రోజులు కూడా మిమ్మల్ని కష్టపెడుతున్నారనేదే వీళ్ళకి ఇప్పుడు అనిపించిందంటండి. మీరు వారిని క్షమిస్తారని అయితే అడుగుతున్నారు. ఓకే, మీరు వారిని క్షమిస్తారని అయితే అడుగుతున్నారు. అంటే మిమ్మల్ని బాధ పెడుతున్నాం అన్న ఫీలింగ్ వీరైతే తీసుకున్నారు అంటే చూడండి, మీతో ఉన్న రోజులు వీళ్ళు మర్చిపోలేదు. ఫిజికల్గా దూరంగా ఉండొచ్చు, మీరు ఎక్కడో మీ పర్సన్ ఎక్కడో, కానీ మానసికంగా కనెక్ట్ అయ్యారు. మిమ్మల్ని క్షమించమని అయితే అడుగుతున్నారండి. మీకు సారీ చెప్తున్నారు అండ్ మళ్ళీ క్షమిస్తారా అని అయితే అడుగుతున్నారు. And second one energies card.
కనెక్ట్ చేసుకున్న వాళ్ళు, ఈ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకున్న వాళ్ళు యూనివర్స్ చెప్పేది. అండ్ మీ రాశి కానీ మీ పర్సన్ రాశి కానీ సింహం, వృషభం, మేషం అండ్ కన్యా, ధనస్సు, మకరం. నెంబర్స్ పరంగా చూసుకుంటే 8, 12, 4, 5, 6, 7. సెకండ్ వన్ ఎనర్జీస్ కార్డ్ మరి ఏ నెంబర్ వచ్చిందో చూద్దాం. సో ఇక్కడ 4 వచ్చిందండి. 4, 7, 11 రాలేదు అండ్ 6 వచ్చింది. ఓకే, ఇక్కడ వచ్చిన నెంబర్స్లోని ఇది 7, 7, 4, 4 అండ్ 6, 6 ఎనర్జీస్ అయితే వచ్చాయి. మరి ఇక్కడ ఎంచుకున్న ఈ నెంబర్స్లో మీరు అనుకున్న దీంట్లో వస్తే మీరు కనెక్ట్ అవ్వచ్చండి. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే వీళ్ళంట అయిన వాళ్ళు నమ్మి మోసపోయారంట. అంటే తను నా అనుకున్న వాళ్ళందరూ తను మోసం చేసిన వాళ్ళేనంట. అప్పుడు బాధపడేవారంట. వీళ్ళకంటూ ఒక పర్సన్ లేరా, వీళ్ళకంటూ ఒక లైఫ్ లేదా అని బాధపడే టైంలో మీరు వాళ్ళ లైఫ్లోకి ఎంటర్ అవ్వడం అయితే జరిగింది. మీ వల్ల ఎప్పుడు మోసపోలేదైతే చెప్తున్నారండి. అందరూ మోసం చేసిన వాళ్ళే, కానీ మీ వల్ల ఎప్పుడు వారు మోసపోలేదంట. తనకి మంచి జరిగింది ఏంటంటే తనకి జరిగిన మంచిలో మీరు మాత్రమే ఉన్నారంట. అది మీ రూపంలో కనిపించింది, మీ బంధంలో దొరికింది. సో అన్ని విధాలుగా మంచిగా జరిగింది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అండ్ మీతో జీవితం స్టార్ట్ అయినప్పుడే, జర్నీ స్టార్ట్ అయినప్పుడు ఎవరైన వాళ్ళు ఎవరు కాని వాళ్ళు తెలుసుకున్నారంట. అంటే మంచికి మంచి, చెడుకు చెడు అన్నీ అర్థమైనాయి అంట. మీకేమైనా ఫస్ట్ ఏంటంటే వాళ్ళకి ఏదైనా జరిగితే, వాళ్ళకి ఏదైనా అయితే బాధపడేది ఫస్ట్ మీరేనంట. సో మీరు ఒకసారి తన కోసం బాధపడ్డారంట. వాళ్ళ కళ్ళల్లో మీ కళ్ళల్లో నీళ్ళు మొదటిసారిగా చూసారంట. అప్పుడు తెలిసింది వాళ్ళ కోసం మీరు ఉన్నారని చెప్పి. చూసారా, ఎమోషనల్గా కళ్ళల్లో నీరు రావటం. సో ఈ ఎనర్జీస్ బాగా కనెక్ట్ అయింది కదా. సో చెప్పేది ఏంటంటే అప్పుడు తెలిసిందంటండి, మొదటిసారిగా వాళ్ళ కోసం మీరు కళ్ళల్లో నీరు మొదటిసారిగా చూసారంట. వాళ్ళు ఏమంటున్నారంటే డివైన్ బ్లెస్సింగ్స్ మీ బంధం మీద ఎప్పటికీ ఉండాలి. డివైన్ కోరుకునేదంటే మీరు ఎప్పటికీ వాళ్ళ నుండి దూరం కాకూడదు, వాళ్ళు ఎప్పుడూ మీ వల్ల బాధపడకూడదు. అంటే మీకోసం జీవితాంతం ఏడవకుండా అండ్ మీ వాళ్ళ కోసం వాళ్ళ అంటే కష్టంలో వీళ్ళకి ఏదైనా కష్టం వస్తే అండ్ వీళ్ళకి ఏదైనా అయితే వాళ్ళ కోసం ఏడ్చేవాళ్ళు, బాధపడేవాళ్ళు వాళ్ళు కావాలని అయితే కోరుకున్నారంట. అది మీ రూపంలో దొరికారు. సో వీళ్ళు ఇప్పుడు అంటున్నది వీళ్ళ లైఫ్లో ఎప్పుడు మీరు దూరం కాకూడదని అయితే డివైన్ అయితే కోరుకుంటున్నారంట. ఈ second one energies card. And third one energies card connect చేసుకున్న వాళ్ళు యూనివర్స్ ప్లీజ్ బ్లెస్సింగ్ టు చూసే ఎవరైతే ఉన్నారో third one energies card connect చేసుకున్న వాళ్ళు సో మీ రాశి కానీ మీ person రాశి కానీ మీనం, మిథునం, వృషభం, మకరం, తుల, కుంభరాశి. నెంబర్స్ పరంగా చూసుకుంటే 6, 9, 5, 1, 2, 10 ఈ నెంబర్స్ అయితే వచ్చాయండి. సో ఈ నెంబర్స్ దీంట్లో మరి ఏ వచ్చాయో చూద్దాం. ఇక్కడ 2, 10, 5, 8 వచ్చాయండి. సో ఇక్కడ 2 వచ్చింది కదా, ఇదిగోండి 2, 10, 10, 5, 8 రాలేదు. ఓకే, 2, 10, 5, 8 రావటం, సారీ 8 తప్ప మిగతా నెంబర్స్ అన్నీ వచ్చాయి. సో ఈ person ఏం చెప్తున్నారు అంటే, ఈ person ఏం చెప్తున్నారంటే మీకు తన విషయంలో నమ్మకం లేకపోవచ్చు అంటండి, కానీ మీరు నమ్మిన రోజు నుండే వాళ్ళు చాలా మార్పులు అయితే వచ్చాయంట, తెలుస్తున్నాయంట. అంటే మీ మాట ఒక్కోసారి బాధ పెడుతున్నాయని అప్పుల్లో మాట్లాడినప్పుడు ఒక విషయంలో బాధపడ్డారంటండి. అంటే అప్పుడు వాళ్ళ సిచ్యువేషన్స్ వేరు. ఏంటంటే ట్రాప్లో ఉన్నారు కదా, నెగిటివ్లో ఉన్నారు కదా. నెగిటివ్లో ఉన్నప్పుడు ఈ person మీ మాటలు నచ్చేవి కాదు, మీ మాట అన్నా మీ పేరన్నా అసలు నచ్చేది కాదు. మీరు వాళ్ళని ఒక మెంటల్ టార్చర్ చేస్తున్నారనే ఫీలింగ్లో ఉండేవారంట. అప్పుడు ఆ మాటలు వీళ్ళకి బాధ పెడుతున్నాయని అయితే అనిపించేవంట అనుకున్నప్పుడు. కానీ ఇప్పుడు ఆ మాటల్లో మీ బాధ ఉందనేది ఇప్పుడు తెలుస్తుందంట. అంటే ఆ మాటలు వీళ్ళని ఏదో ట్రిగర్ చేసినట్టు, బాధ పెడుతున్నట్టు, టార్చర్ చేసినట్టు ఫీల్ అయ్యారు. కానీ ఇప్పుడు ఆ person నెగిటివ్ నుండి బయటపడుతున్నారు కాబట్టి ఈ పర్సన్కి తెలుస్తుంది ఏంటంటే మీ మాటలు ఆ బాధ ఏంటో తెలిసిందంట. సో అందరూ ప్రేమ చూపిస్తారు, కానీ ఆ మాటల్లోనే చూపిస్తారు. మాటల్లో ఎంత ప్రేమైనా ఒలకబోసేస్తారండి, కానీ చేతల్లో అయితే ఉండదు. మీరైతే అలా కాదంట, ప్రేమ చేతల్లోనే చూపిస్తారంట. ఇప్పుడు మాటలతో చెప్పేది వేరు, చేతల్లో చూపించేది వేరు. మీది జెన్యున్ లవ్ అంటండి. మీలాగా వాళ్ళని లవ్ ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారంట. ఓకే, అంటే ఇప్పుడు మీరు బాధ పెట్టారంటే వాళ్ళు అప్పుడు నెగిటివ్లో ఉన్నప్పుడు అలా అనిపించింది. కానీ మీ మాట బాధలో ఉండి అంటే మీ బాధ వాళ్ళకి అర్థమైంది. మీరు జెన్యున్ లవ్ అంటండి, మీది జెన్యున్ లవ్ అంట. అంటే మనసులో ఒకటి మాటల్లో ఒకటి చెప్పరంట. ఏదైనా సరే మనసులో ఉన్న బాధే మాటల్లో ఎక్స్ప్రెస్ చేశారు కాబట్టి వీళ్ళ మీద ఉన్న ప్రేమ అంత ఇదిగా ఉంది. కానీ వీళ్ళు ఏమన్నారంటే వీళ్ళు బాధ పెట్టారు, సో మీకు ప్రేమ లేదైతే అనుకున్నారు. మీకులా లవ్ ఎక్స్ప్రెస్ చేయటం వీళ్ళకైతే చేత కాదన్నట్టుగా ఒప్పుకున్నారండి. ఫైనల్గా ఈ ఎనర్జీస్ కార్డ్స్ కనెక్ట్ చేసుకున్న వాళ్ళు మరి ఏం చెప్తున్నారంటే, ప్లీజ్ బ్లెస్సింగ్ కార్డ్స్. మరి మీ రాశి కానీ మీ person రాశి కానీ కన్యరాశి, సింహరాశి, మేషం, కర్కాటక, కన్య, ధనుసు రాశి వచ్చింది. నంబర్స్ చూసుకుంటే 6, 9, 10, 7, 8, 5. మరి వీటిలో ఏ నెంబర్ వచ్చిందో చూద్దాం.
సో 1 3 5 9 అయితే వచ్చిందండి. 9 వచ్చింది, 5 వచ్చింది. సో 2 నెంబర్లు మిస్ అనమాట. ఓకే ఓకే, 3 అయితే రాలేదండి, 3 రాలేదు. 5 వచ్చింది, 5 5ను 9, 5ను 9 వచ్చింది. 2 నెంబర్స్ అయితే రాలేదు. సో మరి వీటిలో ఈ నెంబర్స్లో మీ నెంబర్స్ ఉన్నాయేమో చూసుకోండి, మీరు అనుకు కనెక్ట్ అయినవి. సో ఈ పర్సన్ చెప్పేది ఏంటి అంటే ఫైనల్గా మీతో ఫస్ట్ టైం మాట్లాడిన రోజు ఇప్పటికే గుర్తుందంట. ఓకే, మొదటిసారిగా మనం ఏం చెప్పాం, మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే, సో ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే ఫస్ట్ టైం మీతో మాట్లాడిన రోజు ఇప్పటికీ గుర్తుందంట. మొదటిసారిగా మిమ్మల్ని చూసిన రోజు, మీతో మాట్లాడిన రోజు ఇప్పటికీ గుర్తుందంట. సో ఎప్పటికీ మర్చిపోరంట, మర్చిపోలేరు కూడా అంట. మీ మాటలు, మీ రూపం పదిలంగా దాచుకున్నారు. అంటే వాళ్ళు గుర్తు చేసుకుంటారు, మీ రూపాన్ని తలుచుకుంటూనే ఉంటారు, గుర్తుండిపోయింది. సో మనసులోనే దాచుకుంటారంట. లైఫ్లో మీరున్నా లేకపోయినా సరే కొన్ని కారణాల వల్ల మీరు కలిసి ఉండొచ్చు, కలిసి లేకపోవచ్చు. సో మీ మెమరీస్ ఎప్పటికీ ఉండిపోతాయి అన్నట్టుగా ఉన్నారు. అంటే ఒక స్వీట్ మెమరీస్, గుడ్ మెమరీస్ అలా. సో మీతో గడిపిన రోజులు తిరిగి వస్తే బాగుండు కదా అన్నట్టుగా ఫీల్ అవుతున్నారంట. అంటే అంత బాగుంది మీతో ఉన్న లైఫ్ జర్నీ, అంత బాగా నచ్చింది. సో ఆ రోజులు మీతో మాట్లాడిన రోజు నుండి ఇప్పటి వరకు ఒక మంచి మెమరీస్ అనేవి వాళ్ళు నెమరేసుకుంటూ అంటే తలుచుకుంటున్నారు. సో ఇదేమిటి అంటున్నారంటే మీతో ఉన్న జీవితం మళ్ళీ తిరిగి కావాలనుకుంటున్నారు. లైఫ్ జర్నీ, మీతో ఒక లైఫ్ జర్నీ కావాలని అయితే కోరుకుంటున్నారంట. మరి డెస్టినీ ఎలా డిసైడ్ చేసిందో అని మీకు చెప్తున్నారు. డెస్టినీ అన్నది మీతో ఉండే కనెక్షన్ ఎలా డిసైడ్ చేసింది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సో ఇదండి ఈరోజు వచ్చిన ఎనర్జీస్. మరి మీ డైస్ ఎనర్జీస్లో మీకు యాక్యురేట్గా వచ్చాయనుకుంటున్నాను. అండ్ మీరు కనెక్ట్ చేసుకున్న నెంబర్స్ మీకు కరెక్ట్గా వచ్చి ఈ ఎనర్జీస్ మీకు రిజనేట్ అయ్యి కనెక్ట్ అయితే క్లెయిమ్ చేసుకోండి. మరొక మంచి డిఫరెంట్ టాపిక్ తోటి అయితే వీడియో చేయడం అయితే జరుగుతుంది. Thank you so much. Thank you to all. Bye అండి.